Hold me close till I get up. Time is barely on our side.
Yummy super అని చెప్పు.
I don't wanna waste what's left.
super super.
The storms we chase are leading us, and love is all we'll ever trust.
ఇతకి చెయ్యట్టకూడదు చెయ్యట్టకూడదు.
Yeah, no, I don't wanna waste what's left.
చూసారా, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి, చాలా మంచిదన్నమాట. తెల్లగా అయిపోతారు మన పిల్లలు మనం తాగితే కనుక.
We'll go through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
ఎలా ఉందో చెప్పండి. చిన్నడు తాగు తాగు.
And on we'll go, through the wastelands, through the highways.
ఎమ్మి చూడండి ఇంకా అడుగుతుంది చూసారా చిన్నాడు. అదిగో అదిగో అదో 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 అదో. ఈ వైన్ వచ్చేసి బ్లడ్ లేని వాళ్ళు తాగారంటే చాలా మంచిదనమాట. టోటల్ మా ఫ్యామిలీ మొత్తం కూడా నైట్ టైం చక్కగా ఇలా వైన్ తీసుకుంటున్నాము. ఫ్రూట్ వైన్ చాలా మంచిదండి. నెగిటివ్ థాట్స్తో ఆలోచించకుండా పాజిటివ్గా తాగి చూడండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మన హెల్త్కి. హార్ట్ అటాక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ థైరాయిడ్స్, షుగర్ వ్యాధి ఎలాంటి వాళ్ళైనా సరే ఈ ఫ్రూట్ డ్రింక్ అనేది తీసుకోవచ్చు. ఈ వైన్ని పిల్లలు పెద్దలు కూడా తాగొచ్చు, ఎలాంటి ఆల్కహాల్ అనేది ఉండదు. చూడండి మా చిన్న పాప ఎంత ఇష్టంగా తాగుతుందో మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూ వీడియోలో చూసారు కదండి. మీకు నేను ఫుల్ వీడియో సోది లేకుండా చక్కగా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చిన్నోడు బాగుందా? సూపర్ సూపర్ చూసారా అంటుంది. ప్రిన్స్ ఎలా ఉంది?
సూపర్గా ఉందమ్మా.
నీకు ఎలా ఉంది? అది చాలా బాగుంటుంది అనమాట. ఎలాంటి షుగర్ అనేది లేకుండా ఈక్వల్గా మనం తక్కువ ఫ్రూట్స్తో ఎక్కువ వైన్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. అరే అరే బాయ్ చెప్పు అందరికీ.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
వీడియోలోకి వెళ్ళి చూద్దాం మనం, తర్వాత చూద్దాం. వీడియోలోకి వెళ్ళి చూద్దాం. Bye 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 bye.
bye చెప్పు, bye.
ఎక్కడేముందో అది పాడు చేసేద్దాం. అదిగో బాయ్, వెళ్ళొచ్చేయండి.
ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న first ingredient tasteful ingredient pomegranates అనమాట. ఈ ప్రాసెస్లోని పోమోగ్రానేట్స్ యూజ్ చేయండి, మన ఇమ్యూనిటీ సిస్టమ్కి పిల్లలకి మనకి కూడా చాలా మంచిదన్నమాట. ఈ పోమోగ్రానేట్స్ నేను మొత్తం నేను నాలుగు తీసుకున్నాను. చక్కగా గింజల్ని సపరేట్ చేసి ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత ఒక కేజీ వరకు నేను ఇక్కడ వైన్ గ్రేప్స్ తీసుకుంటున్నాను. వైన్ గ్రేప్స్ అని ఎలా తెలుస్తుందని అడిగారు కదా, వైన్ గ్రేప్స్ అంటే మనకి లోపల సీడ్ ఉందనుకోండి, అవి వైన్ గ్రేప్స్ అనమాట. మనం చక్కగా వీటిని మార్కెట్ నుంచి తెచ్చుకోవచ్చు. వైన్ గ్రేప్స్లో మనకి వన్ టైప్ మాత్రమే ఉంటాయి. టూ టైప్స్లో ఏంటంటే బ్లాక్ గ్రేప్స్ అని చెప్పేసి దొరికితే మీరు వైన్ గ్రేప్స్ అని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు ఇవి ఇస్తారనమాట. సో ఈ వైన్ గ్రేప్స్ని మనం వన్ కేజీ వరకు ఈ పోమోగ్రానైట్స్లో వేసేసుకుందాము. తర్వాత ఒక స్మాషర్ లాంటిది తీసుకోండి, లేక మిక్సీ జార్ అయినా తీసుకున్నా పర్వాలేదు. మొత్తం కూడా హ్యాండ్తోనైనా సరే మనం చక్కగా స్మాష్ చేసేసుకోవాలన్నమాట మొత్తం కూడాని.
చూస్తున్నారు కదండి, చక్కగా ఇలా స్మాష్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, ఈక్వల్గా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కూడా మిక్సీ అయిపోతుంది. అలా కంటే కూడా మనం ఇలా ట్వంటీ పర్సెంట్ స్మాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే విటమిన్స్ అన్నీ కూడా అందులోనే ఉంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇది మనం ఫర్మెంట్ చేస్తాం కదా, విటమిన్స్ కూడా లెవెల్ పెంచుతుందన్నమాట. మనం మనకి డీటాక్స్ని ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కలర్ ఇంప్రూవ్మెంట్. చాలామంది అడుగుతూ ఉంటారు, ఏం తీసుకోవాలి ఏం రాసుకోవాలి అని కంటే కూడా ఏం తాగాలనేది ఆలోచించండి. మన స్కిన్కి ఇలా న్యూట్రిషన్ ఉన్న జ్యూసెస్ అనేవి చాలా బాగా పనిచేస్తాయి. స్కిన్కి సి విటమిన్ చాలా అవసరం, అండ్ ఇందులో చాలా పుష్కలంగా దొరుకుతుంది. ముఖ్యంగా బీట్రూట్ జ్యూస్ చాలామంది తీసుకుంటారు. ఇష్టం లేకుండా తీసుకునే బదులు ఇలా ఇష్టంగా స్వీట్నెస్తో చక్కగా తీసుకోండి. వైన్ అనేది మన స్కిన్కి చాలా మంచిది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పెద్ద బీట్రూట్ తీసుకున్నాను. ఇలా నేను హాఫ్ బీట్రూట్ని మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ బీట్రూట్ని మొత్తం కూడా పీల్ తీసేసి చక్కగా మనం ముక్కలు కట్ చేసుకొని ఈ వైన్ ప్రాసెస్లో యూజ్ చేద్దాం. మరిగించకుండా బాయిల్ చేయకుండా ఇలా న్యాచురల్ ఫ్రూట్ని మాత్రమే ఫ్రెష్గా ఉన్న వాటితో మాత్రమే చేసుకోండి. మొత్తం కూడా చాలామంది బయట ఫర్మెంటేషన్ కాకుండా ఫ్రిడ్జ్లో చెప్పండి, మేము రెగ్యులర్గా చూడలేకపోతున్నాం, టైం ఉండట్లేదు అంటున్నారు. ఫ్రిడ్జ్లోనే ఫర్మెంటేషన్ ఎలాగో చూద్దాం, ఓకేనండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని నీట్గా కట్ చేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి, పర్వాలేదు. ఇందులో ఉన్న రెడ్నెస్ మొత్తం కూడా, న్యాచురల్ రెడ్నెస్ మొత్తం కూడా మనం చేసే వైన్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. సో మిక్సీ చేసి ప్యూరీ చేసి బాయిల్ చేసి అంత పని అవసరం లేదు, ఇలా చేయండి సరిపోద్ది. ఇప్పుడు ఈ వీటన్నిటిని కూడా వేసిన తర్వాత మిక్స్ చేసేయండి ఒకసారి. నేనైతే షుగర్ యూజ్ చేసేస్తున్నానండి, లేదనుకుంటే మీరు పట్టికి బెల్లం పౌడర్ యూజ్ చేయండి. బెల్లం యూజ్ చేస్తే అది వేరే టేస్ట్కి వెళ్ళిపోద్ది అండ్ మంచిది కూడా కాదనుకుంటున్నాను ఫర్మెంటేషన్ ప్రాసెస్లో బెల్లం. అందుకని మీరు ఇలా పంచదారని యూజ్ చేయండి, తక్కువ వేసుకోండి, ఎందుకంటే గ్రేప్స్లో స్వీట్ ఉంటుంది, నెక్స్ట్ మనకి పోమోగ్రానైట్స్లో స్వీట్ ఉంటుంది, ఆల్మోస్ట్ అది స్వీట్ సరిపోతుంది. కొంచెం నేను కొంచెం షుగర్ అనేది తీసుకున్నాను, వద్దనుకుంటే స్కిప్ చేసేసి ఇందులో మీరు యాపిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లోనే ఫైవ్ డేస్ పాటు ఉంచేసాను. ఒక రోజు మొత్తం బయట ఉంచేసేయండి, ఒక థర్టీన్ అవర్స్ వరకు బయట ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫైవ్ డేస్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. చక్కగా ఫర్మెంటేషన్ అయింది ఫ్రిడ్జ్లో కాబట్టి మీరు ఫైవ్ డేస్ కంటే ఎక్కువ రోజులే ఫర్మెంట్ చేసుకోవచ్చు. చక్కగా వాటర్ ఎంత లీకేజ్ అయిందో చూడండి, ఆ వాటర్ ఫర్మెంటేషన్ అంతా కూడా రావాలన్నమాట. మీరు ఎన్ని డేస్ ఎక్స్ట్రా ఉంచితే అన్ని డేస్ అనేది వాటర్ అనేది ఇంక్లూడ్ అవుతూ ఉంటుంది అనమాట. నాకైతే వన్ లీటర్ వరకు వాటర్ వచ్చింది. మీరు చూసారు కదా, నేను ఎలాంటి వాటర్ అనేది ఇందులో వేయలేదు. ఇందులో నుంచే నీరు తయారయ్యి అదే ఫర్మెంటేషన్ అయ్యి జ్యూస్ రూపంలో మారుతుంది అనమాట. అర్థమైంది కదండి. ఇది న్యాచురల్ డ్రింక్, ఎన్ని రోజులైనా మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒక ట్వంటీ ఎంఎల్ తాగినా సరే చాలా మంచిది. చిన్నపిల్లలకి ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ ఇవ్వండి. మా మిల్కీ గాడికి నేను చక్కగా రోజు తాగుతుంది అనమాట, దానికి చాలా ఇష్టము. ఎందుకంటే ఇందులో అంత టేస్టబుల్గా అనిపిస్తుంది. మనం మసాలా కూడా ఏమి ఇంక్లూడ్ చేయలేదు, మీరు చూసారు కదా, ఏం వేయనవసరం లేదు. చక్కగా ఇలా చేసేసుకోండి. మీకు ఇంకా మంచిగా కావాలి అనుకుంటే నేను ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియో వైన్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇప్పుడు నేను గ్లాసులో ట్రాన్స్ఫర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పేస్తాను మీకు, ఓకేనా?
చూసారు కదండి చన్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేస్తామో మనం. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఫ్రిడ్జ్లోనే ఫర్మెంటేషన్ చేయించాం, ఫ్రిడ్జ్లోనే చేసుకున్నాం. బీట్రూట్ తీసుకున్నాం కదండి, న్యాచురల్ రెడ్ కలర్ వచ్చేసింది అనమాట. చూడండి మా మిల్కీ కూడా ఎంత బాగా అడుగుతుందో. దా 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 ఇలా ఫ్రూట్స్ రూపంలో పిల్లలకి ఇవ్వలేం కదండి, ఇలా చక్కగా వైన్ రూపంలో ఇవ్వచ్చు అనమాట. ఉండు ఉండు ఏంటి మిల్క్ అల్లరి. మిల్కీతో నాకు అసలు వీడియోస్ కుదరడం లేదండి. చాలామంది అడుగుతారు వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదని చెప్పి. ఇంక నేను ట్రై చేస్తానండి ఈ రోజు నుంచి. మీ అందరి కోసం అయితే ఈ మంచి వీడియో చాలామంది అడిగారు, సింపుల్గా వైన్ ప్రాసెస్ చెప్పండి, అది వితౌట్ ఫ్రిడ్జ్లో పెట్టుకునేలా స్టోర్ చేస్తున్నా చెప్పండి అని చెప్పారు. సో మీకు వితౌట్ ఈస్ట్తో చక్కని ఫర్మెంటేషన్ ప్రాసెస్ నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడు ఫ్రూట్స్ మిగిలిపోయినా ఇంట్లో ఒకసారి గ్రేప్స్ కానీ యాపిల్స్ కానీ పోమోగ్రానైట్స్ కానీ మిగిలిపోతూ ఉంటాయి కదా, సో వాటిని మీరు ఇలాగా వైన్ చేసేసుకోండి. సింపుల్ ప్రాసెస్ టెక్నిక్ అని చెప్పొచ్చు. బాయ్ చెప్పారా, ఇంకా వెళ్ళిపోదాం. బాయ్. ఫ్లైన్ కిస్సా? ఫ్లైన్ కిస్ ఇచ్చి, ఫ్లైన్ కిస్ మిల్కీ. వెనకాల వాళ్ళ వాళ్ళ నాన్న చూసి నవ్వుతుంది ఇది. చూడు కెమెరా చూడదు, వాళ్ళని చూడు. ఏమంటే మీరు కూర్చోండి, అది చూడదు కుదిగా కెమెరా చూడు. హాయ్ చెప్పు అందరికి. హాయ్ హాయ్ ఎన్నిసార్లు చెప్తుంది. ఓకే నవ్వుతుంది బాబు. ఎవరు నాన్న? నాన్న బాయ్ చెప్పే అందరికి. Bye bye bye. Flying kiss, flying kiss. నమస్తే చెప్పే, నమస్తే నమస్తే. నువ్వు కూడా నమస్తే చెప్పే. బాయ్ నమస్తే అందరికి. Bye bye. Fly flying kiss చెప్పించి. అయ్యి బాయ్ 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 బాయ్. దండం పెట్టమ్మ అందరికి. నమస్తే. ఇంకేంటి? షడప్ అను, షడప్ షడప్ అను, షడప్ బాబు. వద్దంటే వద్దు, ఇంక ఇబ్బంది పెట్టను. నెక్స్ట్ బ్లాగ్లో చక్కగా మా మిల్కీ గడ యాక్టివిటీస్ అన్నీ చూపిస్తాను, ఓకేనండి. Bye bye. తీసేద్దాం బొట్టు, తీయకూడదు, తీసావా? తీసేసింది మళ్ళీ పెడుతుంది.